Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ఈ మధ్య కాలంలో పట్టణాల్లో కానీ పట్టణ శివారు ప్రాంతాల్లో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో చాలామంది భూములు, ప్లాట్స్ చాలా మటుకు కొంతమంది చేతుల్లో ఆక్రమణకు, కబ్జాలకు అమాయకుల భూములు గురి అవుతున్నాయి. ఇలాంటి వారిపై చట్టపరంగా ఏ రకంగా దోషులను కానీ ఆక్రమణదారులను కానీ శిక్షించవచ్చునంటారు? ఎలాంటి చట్టాలు ఉన్నాయి? ఆ వివరాలు వివరంగా తెలియజేయండి.
నిజమేనండి. గత దశాబ్ద కాలం నుంచి గతంలో ఎప్పుడూ కని విని ఎరిగినటువంటి రీతిలో తెలంగాణలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత భూ కబ్జాలు, భూ ఆక్రమణలు అనేవి చాలా పెద్ద ఎత్తున లార్జ్ స్కేల్లో జరిగిన మాట వాస్తవం. దానికి ముందుగా ఏంటంటే భూ కబ్జా మరియు భూ ఆక్రమణ రెండు కూడా కాస్త మైన్యూట్ డిఫరెన్సియేషన్. కబ్జా అంటేనేమో ఒక వ్యక్తిని తన హక్కు ఉన్న భూమిలోంచి తప్పించేసి ఎటువంటి హక్కు లేకున్నా కూడా ఇతరులు వాళ్ళ యొక్క కండబలము, ధనబలము, అధికార బలం ఏమైనా కానివ్వండి, అది వాడుకొని దాని ద్వారా వాళ్ళు కబ్జా చేయడము, వీళ్ళను ఆ భూ సాధన నుంచి పక్కకు నెట్టివేయడం, పంపేయడం, నయానా భయానా. అలాగే భూ ఆక్రమణ తర్వాత, ఆక్రమణ అంటే ఎన్క్రోచ్మెంట్, జస్ట్ ఎన్క్రోచ్ చేయడం, పక్క వాళ్ళ భూమిని ఎన్క్రోచ్ చేయడం, ఆక్రమించుకోవడము, వాళ్ళను ఒక ఉన్న హక్కులకు భంగం కలిగించడం, భూ హక్కులకు. ఆ రకంగా గతంలో ఈ యొక్క భూ ఆక్రమణలు రెగ్యులర్ సివిల్ కేసెస్కు భిన్నంగా సివిల్ కేసెస్లో జరిగే జాప్యమును దృష్టిలో ఉంచుకొని మరియు కాస్త చట్టంలో ఉన్న లొసుగులను కూడా దృష్టిలో ఉంచుకొని గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు 1982 మిగతా రాష్ట్రాలలో ఉన్న చట్టాన్ని వాటి అనుగుణంగానే మన దగ్గర కూడా AP land grabbing prohibition act 1992లో తీసుకొచ్చారు. అది కాస్త రెగ్యులర్ చట్టాలకు విభిన్నంగా భూ కబ్జాకు, ఆక్రమణకు, ల్యాండ్ గ్రాబింగ్ చేయడానికి ఏంటంటే అందులో కొన్ని సైలెంట్ ఫీచర్స్, ఈ రెగ్యులర్ కేసులో మాదిరిగా కోర్టుకు వెళ్ళిన వ్యక్తే ప్రూవ్ చేసుకునే అవకాశం ఉండదు. అక్కడ ల్యాండ్ గ్రాబరే తన యొక్క నేను ఈ ల్యాండ్ ఓనర్ను గ్రాబర్ను కాదని చెప్పేసి ప్రూవ్ చేసుకోవడానికి బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ అతని పైన ఉంటుంది. ఆ రకంగా దానిలో ఏంటంటే ఒకవేళ రెవెన్యూ అథారిటీస్ నోటిఫికేషన్ ఇవ్వడము, రెవెన్యూ అథారిటీస్ రిపోర్ట్ తెప్పించుకోవడము, కాస్త కొంత త్వరితగతిన మనకు ఈ కేసులు పరిష్కరించే విధంగా, మరియు ఒకవేళ భూ ఆక్రమణకు గురైనట్టుగా గిట్ట సాక్ష్యాధారాలతోటి ప్రూవ్ అయినట్టుగా వాళ్ళు బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ చేసుకోలేకపోతే ఆక్రమణదారుడు, అప్పుడు వారికి క్రిమినల్ యాక్షన్ కూడా, శిక్ష కూడా పడేది. ఒక రకంగా భూమిని వాళ్ళ నుంచి తీసి కబ్జాదారు నుంచి వెళ్ళి ఒరిజినల్ ఓనర్కి అప్పగించడం, మళ్ళీ బై the by వాళ్లకు క్రిమినల్ పరంగా కూడా చట్టంగా వాళ్లకు శిక్ష ఉండే అవకాశం ఉండేది. కానీ మన గత ప్రభుత్వంలో ఈ భూ ఆక్రమణ చట్టాన్ని వాళ్ళు ఓ చిన్న వంక ఏంటంటే ఈ ల్యాండ్ గ్రాబింగ్ కేసెస్ వాటికి స్పెషల్ కోర్ట్స్ కూడా ఉన్నాయి. స్పెషల్ కోర్ట్స్ జిల్లా లెవెల్లో జిల్లా జడ్జి స్పెషల్ గా, మళ్ళీ ల్యాండ్ గ్రాబింగ్ స్టేట్ లెవెల్లో ల్యాండ్ గ్రాబింగ్ ట్రిబ్యునల్, ఆ రకంగా స్పెషల్ కోర్టులో పడి త్వరితగతిన డిస్పోజ్ ఆఫ్ చేసేసి కాస్త భూ కబ్జాలకు కట్టుదిట్టమైన ఇది నియంత్రణ ఉండే అవకాశం ఉండేది. కానీ గత ప్రభుత్వం ఏంటంటే ఈ భూ ఆక్రమణ చట్టాన్ని రద్దు చేసేసింది. ఏ కారణంగా అంటే ఇలా 6 నెలల్లో చేయమని చెప్పి ఉంది చట్టంలో, 6 మంత్స్ డిస్పోజ్ ఆఫ్ కావాలని, కానీ 6 నెలల్లో అయ్యే అవకాశాలు అని చెప్పేసి ఒక చిన్న అదేదో దాని నాకు అది రీజనబుల్గా అనిపించదు. ఎందుకంటే మిగతా అని ఆ గ్రౌండ్ పైన చట్టాన్ని రద్దు చేసేశారు. దానికి కారణాలు ఇక వారి దృష్టిలో ఏమున్నాయో వారికి తెలియాలి బహుశా. అది ఈ చట్టంలో ఏంటంటే మరి అట్లా అదే గ్రౌండ్ పైన చట్టాల్లో జాప్యం జరుగుతుంది అనుకుంటే ఇక వారి యొక్క కామన్ కాన్సెప్ట్ ఉందో ఈ గ్రౌండ్ పైన చేస్తున్నాం అని చెప్పేసి అనుకున్న గత ప్రభుత్వం మరి మిగతా చట్టాలలో కూడా కాల జాప్యం జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఆ గ్రౌండ్ పైన మనం మిగతా చట్టాలను రెగ్యులర్ సివిల్ ప్రొసీజర్ కోడ్ కానివ్వండి, ఇంకా వేరే యాక్ట్స్ కానీ స్పెషల్ యాక్ట్స్ కానీ చట్టాలు రద్దు చేసే అవకాశం ఇక్కడ లేదు. కాబట్టి అది ఒక తప్పుడు చర్య నా యొక్క ఉద్దేశం. ఇక మిగతా రాష్ట్రాల్లో మరి మనకు లేకపోవడం వల్ల అది భూ కబ్జాదారులు రెగ్యులర్ సివిల్ కోర్ట్స్కి అప్రోచ్ కావడం, రెగ్యులర్ సివిల్ కోర్టులలో మళ్ళీ రొటీన్ ప్రాసెస్లో ట్రెస్ పాస్ అని చెప్పేసి క్రిమినల్ కేసు పెట్టుకోవడం, లేదా రికవరీ ఆఫ్ పొజిషన్ కోసం అని మళ్ళీ తిరిగి స్వాధీనం కొరకని సివిల్ కేసులు పెట్టుకోవడం, ఆ కేసులు తెమలకపోవడము వివిధ కారణాల వలన దశాబ్దాల కాలం వరకు కూడా ఈ సివిల్ కేసెస్ తెమలే అవకాశం లేదు. కాబట్టి ఇది ఒక రకంగా నిజమైన భూ యజమానులకు ఆ గొడ్డలిపెట్టలాగానే ఏర్పడింది దీనివల్ల.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వ్యవసాయ భూములకు సంబంధించిన చట్టాలు మరియు వ్యవసాయదారుల హక్కుల గురించి ఏ విధమైన మార్పులు జరిగినాయంటారు?
ముఖ్యంగా రెవెన్యూ లాస్లో వ్యవసాయ యొక్క భూములకు సంబంధించి వ్యవసాయదారులకు సంబంధించిన చట్టం ఏంటంటే వాళ్ళ యొక్క హక్కులను కాపాడే విధంగా భూపైనటువంటి హక్కులు కానీ పట్టదారు పాస్బుక్, దానికి ఏంటంటే Telangana rights in land and pattadar passbooks act అని 1971 యాక్ట్ గతంలో మనకు చలామణి, అంటే బిఫోర్ ఫార్మేషన్ ఆఫ్ స్టేట్ ఉన్న యాక్ట్ని వాళ్ళు ఏపీ అడాప్ట్ చేసుకుంది 71. అందులో చాలా విపులంగా అన్ని చాలా నెంబర్ ఆఫ్ ప్రొవిజన్స్, దానివల్ల రెమెడీస్ ఉండేవి. అంటే ఒక పద్ధతి ప్రకారంగా భూమి ఎవరికన్నా పట్టాదారు మారినప్పుడు కానివ్వండి, యాజమాన్యం మారినప్పుడు కానీ దానికి నోటిఫికేషన్ చేయడం కానీ, సర్వే చేయించడం కానీ, ఆ తర్వాత వాళ్ళ పేరున పహానీలలో ఎంట్రీ చేయించడం కానీ, ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారంగా ఎంక్వైరీ చేయడానికి నోటీస్ ఇచ్చే వాళ్ళకి చేసే అవకాశం ఉండేది. గ్రామ సభలు ఏర్పరిచి అందులో రికార్డ్స్ మెయింటైన్ చేసేవారు. ఆ తర్వాత విలేజ్ లెవెల్లో విలేజ్ సర్వెంట్స్ VROs కానీ వాళ్ళు కానీ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇచ్చేవాళ్ళు. దాని ప్రకారం తహసీల్దార్ గారు ఇట్లా పానిస్లలో గత ఎన్నో మనకు వచ్చే స్వాతంత్రం తర్వాత అప్పటి నుంచి కూడా ఇప్పటికి పానిస్లలో ఎంట్రీస్ వస్తున్నాయి. కాబట్టి వాటిని ఎప్పుడు మార్పు చేయాలన్నా కానీ, ఏ కారణం వల్ల కోర్టు కేసు వల్ల కానివ్వండి, యాజమాన్యపు చేంజ్ వల్ల కానీ, సక్సెషన్లో కానివ్వండి, ఇంకా పర్చేజ్ చేసిన దానిలో కానీ, ఇంకే రకంగా ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ జరిగినప్పుడు మార్పులు జరిగాయి. వ్యవసాయ భూములకి ఏంటంటే పట్టాదారు పేరు పాస్బుక్లో అంటే మన పహనీలలో మారేది, దానిలో మార్పు జరిగేది, దానికి రిమార్క్స్ రాసేవాళ్ళు, ప్రొసీడింగ్స్ ఇచ్చేవాళ్ళు. అట్లాగే పొజిషన్ కాలం ఉండేది, అంటే కబ్జా, ఎవరు కబ్జాలో ఉన్నారు, సాగు చేసేవాళ్ళు ఎవరు, పట్టాదారు వేరు, సాగు చేసేవారు వేరు, అట్లా ఉండేది. పోతే గత ప్రభుత్వం ఏంటంటే వచ్చిన తర్వాత ఇంత విపులమైన చట్టాన్ని చాలా వెల్ ఎస్టాబ్లిష్డ్ యాక్ట్, దీనిలో ఏంటంటే అప్పీల్స్ తహసీల్దార్కి అప్పీల్ చేసుకునే అవకాశం ఉండేది, పిటిషన్ పెట్టుకునే తర్వాత దానిపైన రివిజన్ ఆర్డీఓకు అప్పీల్ చేసుకునే అవకాశం ఉండేది, తర్వాత రివిజన్ ఉండేది జాయింట్ కలెక్టర్, కలెక్టర్ లెవెల్లో. ఈ రెవెన్యూ అప్పీలేట్ అథారిటీస్ మొత్తానికి మొత్తానికి నిర్వీర్యం చేసేసి కొత్తగా 2020లో ఒక చట్టం తీసుకొచ్చారు. ఇదే Telangana rights in land and pattadar passbooks act 2020 2020లో. దాంట్లో చాలా లిమిటెడ్ కొన్ని సెక్షన్స్ పెట్టేసేసి ఆ ట్రిబ్యునల్ కంప్లీట్ గా నిర్వీర్యం చేసేసారు, రెవెన్యూ ట్రిబ్యునల్. దాంట్లో ఏంటంటే దీనిలో పొజిషన్ కాలం తీసేసి ఇక ఇవన్నీ ఏంటంటే గతంలో ప్రభుత్వం రాగానే సర్వే పేరిటన భూములు సర్వే చేయించడం జరిగింది. దానిలో ఏం జరిగిందంటే అవకతవకలు జరిగాయి. కంప్యూటర్ పెద్ద మట్టుగా మొత్తం కంప్యూటరేషన్ చేయించారు. దానిలో మళ్ళీ చాలా మంది ల్యాండ్స్ కోల్పోవడము, ఎక్కువ తక్కువ కావడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఏంటంటే ముఖ్యంగా ఈ చట్టానికి వ్యతిరేకంగా ఇదంటే అడ్వర్స్ పొజిషన్ చట్టం ఒకటి ఉంది. 12 years గిట్ట ఒకవేళ ఎవరైనా పట్టేదారు కానివ్వండి, ఇల్లీగల్ ఆక్యుపేషన్ అతను పొజిషన్ కానివ్వండి, కబ్జాలో ఉండి కొన్ని కండిషన్స్ ఫుల్ఫిల్ అయితే వాళ్ళకి ఓనర్షిప్ టైటిల్ వస్తుంది, వాళ్ళు ఓనర్ అయిపోతారు. కబ్జా కాలం తీసేసి దానివల్ల కంప్లీట్గా ఏంటంటే రికార్డుకు కబ్జాదారు పేరు లేకుండా చేసేసారు. ఇక్కడ
మరి భూస్వాధీనాన్ని కోల్పోయిన యజమానులకు తిరిగి వారి భూమిని పొందుటకు ఎలాంటి న్యాయపరమైన, చట్టపరమైనటువంటి అవకాశాలు ఉన్నాయంటారు?
ఆక్రమణల వల్ల కానీ, భూమి యొక్క కబ్జాల వల్ల కానివ్వండి, రియల్గా పట్టేదారు owner, actual owner, land owners ఉన్నారు వాళ్లకు తిరిగి మళ్ళీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులలో సివిల్ కోర్ట్స్కి అప్రోచ్ అయ్యి వాళ్ళ యొక్క డిక్లరేషన్ ఆఫ్ టైటిల్, వాళ్ళ ఓనర్షిప్కి వాళ్ళకు ఉన్నటువంటి పరిధిలో డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కానివ్వండి, ఓరల్ ఎవిడెన్స్ కానీ ప్రొడ్యూస్ చేసేసి వాళ్ళ యాజమాన్య హక్కులను పొందడానికి సివిల్కి మళ్ళీ తిరిగి సివిల్ కోర్టుకి అప్రోచ్ కావాల్సిన అవసరం ఏర్పడ్డది. వాళ్ళ రికవరీ జరిగితే కూడా ఎవరిన ఒకవేళ ఎవరైనా కబ్జా చేస్తే వాళ్ళ నుంచి మనం వాళ్ళు సూట్ ఫైల్ చేసుకుని రికవరీ ఆఫ్ పొజిషన్ కోసం కూడా సూట్ ఫైల్ చేసుకుని సాక్ష్యాధారాలతోటి కోర్టు ద్వారా తిరిగి పొందవచ్చు. ఇంకా మళ్ళీ ఎవరన్నా మనం మన ల్యాండ్లోకి పక్క వాడు ఎన్క్రోచ్మెంట్ అయ్యి వాడు ఇల్లీగల్గా వచ్చి మనం భయపెట్టి ఏదో మన ల్యాండ్లో ఎన్క్రోచ్ అవకాశం ఉంటే వాడిని కట్టడి చేయడానికి కూడా సూట్ ఫర్ ఇంజంక్షన్ అట్లాంటివి వేసుకునే అవకాశం ఉంది. పోతే సివిల్ జాప్యాలకు మనకి ఎంత సివిల్ కేసులలో ఎంత జాప్యం జరుగుతుంది, ఏ రకంగా మనకు త్వరితగతిన న్యాయ జరుగుతున్న విషయం ఆ జగమెరిగిన సత్యం. అది అంత ఈజీగా కాదు. ఎందుకంటే డీటెయిల్ ఎంక్వైరీ ట్రయల్స్ ఉంటాయి, అదర్ పార్టీ వస్తుంది, వాళ్ళు జవాబు వేయడం, ఇదంతా కాస్త వ్యయ ప్రయాసాలు కూడుకున్న వ్యవహారం కాబట్టి దాంత తొందరగా దీనికి తెమలకుంది కాబట్టి దీనికి ఇంకా త్వరితగతిన చేయడానికి ఇంకా కాస్త మార్పులు చేర్పులు, చట్టానికి ఇంకొంత మార్పులు, యాక్ట్లను కొంచెం అమెండ్ చేసేసి ఇంకా వీటిని గతంలో ఉన్నటువంటి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ లాగా ఇంకా కొత్తగా యాక్ట్ పాస్ చేసి, స్పెషల్ యాక్ట్ పాస్ చేసేసి ఎంత తొందరగా తొందరగా డిస్పోజ్ చేసేసి వాళ్ళ హక్కులు కాపాడడానికి తీసుకున్న చర్యలలో భాగంగా లెజిస్లేచర్ పాస్ అయితే బాగుంటుందని ఆలోచిస్తాం.
మరి అలాగే సామాన్యంగా సాధారణ వ్యవసాయదారుడు వారి యొక్క భూముల హక్కులకు సంబంధించిన, ముఖ్యంగా ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాల వ్యవసాయ భూములకు సంబంధించిన సమస్యలు, వాటి పరిష్కారానికి చట్టపరంగా తీసుకోవాల్సినటువంటి సూచనలు ఏమన్నా ఉన్నాయంటారా?
ఆదిలాబాద్లో ముఖ్యంగా మన బిఫోర్ బైఫర్కేట్ ఎర్స్ట్వైల్ ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువ శాతం నేను గమనించింది ఏంటంటే ఇక్కడ ల్యాండ్ సర్వే ప్రాపర్గా జరగలేదు గతంలో కూడా. దాని మూలాన సప్లిమెంటరీ సేత్వారాన్ని ల్యాండ్ సర్వే చేసి ఎప్పటికప్పుడు ప్రాపర్గా చేసిన అవకాశాలు ఇక్కడ లేవు. ఆ సర్వే అథారిటీస్ వాళ్ళు ప్రాపర్గా చేయడము, రెవెన్యూ వాళ్ళు ప్రాపర్ రికార్డ్ మెయింటైన్ చేయడం జరిగితే ఇబ్బంది జరిగేది. కానీ చాలా కేసులలో కూడా వీళ్ళకు రికార్డులో పహనీలలో పట్టాలో ఉన్న ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ అక్కడ స్థలం మీద జాగా మీద లేకపోవడం, ఎక్స్టెంట్ తగ్గిపోవడము, లేకపోతే ఇంకా ఎక్కడగా ఉండడం, అక్కడ ఉన్న జాగాను రికార్డులో కరెక్ట్గా చూపించకపోవడం వలన కూడా చాలా మటుకు ఇక్కడ వ్యవసాయదారులు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. వాళ్ళ సమస్యలకు ఇంతకు పరిష్కారం ఇప్పటికి కూడా కావట్లేదు. ఎందుకంటే సర్వే అథారిటీస్ ఏమో మొత్తం వాళ్ళు survey and land records act ప్రకారంగా వాళ్ళకు సర్వే చేసే అధికారం ఉన్నా కూడా ఇండివిజువల్ యొక్క సర్వే నెంబర్స్ ను, ఇండివిజువల్ బిట్స్ కానీ, individual area of any particular individual కానీ సర్వే చేయడానికి వాళ్ళు వెనకాడుతున్నారు. ఏమనంటే వాళ్ళు ఏమంటారంటే మొత్తం ఎంటైర్ సర్వే నెంబర్ మొత్తానికి మొత్తం అందరూ కలిసి పిటిషన్ పెట్టుకుంటే సర్వే చేస్తాం, లేకపోతే లేదని చెప్పి ఆ వంగతోటి సర్వే ప్రాపర్గా చేయడం లేదు. చివరికి ఏంటంటే వీళ్ళు కోర్టు చుట్టూ తిరిగి హైకోర్టుకి వెళ్ళడము, ఈ సివిల్ కోర్టులకు వెళ్ళడము, దీనివల్ల చాలా వ్యయ ప్రయాసాలకు గురైపోయి ఎటువంటి రిజల్ట్ లేకుండా, ఇంకా దానికి తోడు ఇప్పుడు ధరణిలో కొత్తగా కొత్త మనకు సమస్యలు స్టార్ట్ అయినాయి. ధరణిలో కాలంలో కూడా కొన్ని రకాలుగా అవకతవకలు జరగడం వల్ల, ల్యాండ్ సరిగ్గా చూపించకపోవడం వల్ల, దానికి అధికారుల తప్పిదాలు కావచ్చు, వాళ్ళ ఇది కావచ్చు, చాలా కారణాల వల్ల ఇంతవరకు కూడా ఆ రెవెన్యూ వ్యవస్థలో ఈ ధరణి కానివ్వండి, మెయింటెనెన్స్ ఆఫ్ రికార్డ్స్ కానివ్వండి, అస్తవ్యస్తంగా ఉందని నేను చెప్పడానికి మాత్రం సందేహం లేదు. వాటి సరిచేయాల్సిన అవసరం ఇప్పటికి కూడా ఉంది. డీటెయిల్గా మొత్తం సర్వే చేసి డీటెయిల్గా ఇండివిజువల్గా ఒక్కొక్క సర్వే నెంబర్ తోటి రెవెన్యూ అథారిటీస్ మరియు సర్వే అథారిటీస్ కలిసి చేసేసి వ్యక్తిగతమైన ఆబ్జెక్షన్స్ ఉంటే తీసుకుని వాళ్ళ ద్వారా వ్యక్తులను పిలిపించి అందరు ఓనర్స్ను వాళ్ళ ముందరనే గ్రామ సభలు ఏర్పరిచి వాళ్ళ ముందే డిస్కస్ చేసేసి పక్కడబందీగా సర్వే చేయించి ఎవరికి వాళ్ళ తగ్గ వాళ్ళ ల్యాండ్స్ లో ఎంట్రీస్ లో తప్పులు ఉంటే తప్పిదాలను సవరించడం తప్పితే దీనికి వేరే మార్గం లేదు. కాబట్టి ఈ రకంగా ఒక ప్రక్షాళన కార్యక్రమాన్ని ఈ అందరూ డిపార్ట్మెంట్స్, కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అన్ని కూడా ఒక కోఆర్డినేట్ చేసుకొని చేస్తేనే ఈ సమస్యకు పరిష్కారం పర్మనెంట్గా అవుతుంది. కానీ లేకపోతే ఈ సమస్యకు తొందరగా పరిష్కారం కాదు. ధరణిలో కూడా అనుకూలమైన మార్పులు చేర్పులు చేసి కొత్త ప్రభుత్వం అయితే మారుతా అనుకుందో కమిటీ అపాయింట్ చేసింది. దాని ప్రకారం కూడా చాలా మటుకు ధరణి లేకుండా మాన్యువల్గా కూడా మళ్ళీ గతంలో ఉన్న సిస్టమ్స్ రెవెన్యూ అథారిటీస్కి అయితే అప్పీలేట్ అథారిటీస్కి రెవెన్యూ ట్రిబ్యునల్ పకడ్బందీగా ఫామ్ చేసి అందులో ఒక జ్యుడిషియల్ ఆఫీసర్ కూడా, ఒక న్యాయాధికారి కూడా నియమించి చైర్మన్గా వారి ముందనే ఇవన్నీ అప్పీల్స్ వేసుకునే అవకాశం వస్తే తప్పకుండా ఇవన్నీ సమస్యలకు ఒక పరిష్కార మార్గం ఏర్పడుతుంది. పోతే ఈ ఆన్లైన్ ధరణి వలన ఎలాంటి కూడా లాభం చేకూరే అవకాశం లేదు. అది ఆ ప్రభుత్వానికి ఒక ఆదాయ మార్గంగా మారిపోయింది. దానివల్ల ఏంటంటే అవకతవకలు ఇంకా పెరిగాయి, తగ్గలేదు. యాక్చువల్ ముఖ్యంగా భూ సమస్యల విషయంలో పలు రెవెన్యూ చట్టాలు ఉన్నాయి. ఆ రకంగానే సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్ చట్టాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా కొన్ని ఏంటంటే కాల దోషం పట్టిన చట్టాలు కూడా ఉన్నాయి పాతవి. పోతే వీటన్నిటి క్రోడీకరించేసేసి అందులో ఉన్నటువంటి మంచి యొక్క ప్రొసీజరల్ ఆస్పెక్ట్స్ తీసుకొని ఇప్పుడు ఏంటంటే రెవెన్యూ చట్టానికి మార్పులు చేసుకుంటూ ఈవెన్ ఆన్లైన్లో ధరణిలో ఉన్నటువంటి మంచి యొక్క ఆస్పెక్ట్స్ తీసుకొని ఇప్పుడు పర్టికులర్గా మండల్ లెవెల్లో ఒక వ్యవస్థను ఏర్పరిచి ఏ ఒక్కరికి సంపూర్ణ అధికారం లేకుండా రెవెన్యూ వ్యవస్థలో ఒక మండల వ్యవస్థలో ఒక ముగ్గురు నలుగురు సభ్యుల ఒక కమిటీలాగా ఫామ్ చేసి వాళ్ళ యొక్క ఎంక్వైరీకి రిపోర్ట్ సబ్మిట్ చేసే విధంగా అనుకూలంగా పెట్టేసి దాన్ని మళ్ళీ ఆర్డీఓ లెవెల్లో క్రోడీకరించి దాని తర్వాత మళ్ళీ ఫైనల్గా జిల్లా కలెక్టర్ లెవెల్ దాకా వాటిని పంపించేసి రిపోర్ట్స్ను వాటిపైన ఇంకొకరికైనా అభ్యంతరాలు ఉంటే ఇంకా రెవెన్యూ యాక్ట్ ప్రకారంగా అప్పీల్ చేసుకునే అవకాశం లాంటిది పెట్టేస్తే క్షుణ్ణంగా మళ్ళీ రెవెన్యూ అధికారులు అంటే దానికి కంప్లీట్గా వాళ్ళ ద్వారా కంప్లీట్గా న్యాయం జరగలే గతంలో. కాబట్టి ఈ చైర్మన్ కింద రెవెన్యూ ట్రిబ్యునల్ చైర్మన్ కింద ఒక న్యాయాధికారిని అపాయింట్ చేస్తే కాస్త లీగల్ నాలెడ్జ్ ఉండి లీగల్ ఆస్పెక్ట్స్ కూడా ప్రాపర్గా వాళ్ళు పర్సువేట్ చేసి అప్రిషియేట్ చేసేసి కాస్త న్యాయబద్ధమైన చట్టబద్ధమైనటువంటి నిర్ణయాలను తీసుకొని జడ్జిమెంట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకమైన మార్పులు కూడా తప్పనిసరి. ఇవి తప్పించి ఈ కమిటీ తప్పించి వేరే మార్గంలో మనం పోయినా ఇంకా కొత్త సమస్యలు పుట్టడం తప్పిస్తే సమస్యల పరిష్కారం కావనేది నా యొక్క దృఢమైన అభిప్రాయం అండి.
భూ కబ్జాలు, భూ ఆక్రమణలు, భూ వివాదాల గురించి ఎన్నో చక్కటి విషయాలు మా 100.2 శ్రోతల కోసం తెలియజేశారండి. నమస్కారం.
Thank you sir.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.